ఈపూరు గ్రామంలో 10 కోట్లతో నిర్మించుకున్న కోల్డ్ స్టోరేజ్కి రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి Gottipati Ravi, chief MLA GV Anjaneyulu బుధవారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు పండించిన పంట ఉత్పత్తులను నిల్వ చేసుకునేందుకు ఉపయోగపడే కోల్డ్ స్టోరేజ్ ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అవసరం ఉన్న ప్రతి చోట కోల్డ్ స్టోరేజ్ ని నిర్మిస్తామని పేర్కొన్నారు. అనంతరం జీడీసీసీ చైర్మన్ మక్కెనతో కలిసి సొసైటీ చైర్మన్ విడుములపాటి హనుమయ్య ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతులకి తక్కువ ధరలో కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకోవడం చాలా అవసరం. రైతులు గిట్టుబాటు ధర లేనప్పుడు కోల్డ్ స్టోరేజ్లో పెట్టుకుంటూ ఉంటారు, మళ్ళీ రేటు పెరిగినప్పుడు అమ్ముకుంటూ ఉంటారు. ఈలోపు పెట్టినటువంటి స్టాక్ మీద తక్కువ రేటు మీద వడ్డీలకి తక్కువ వడ్డీ మీద లోన్లు తీసుకోవచ్చు. ఆ విధంగా మన సొసైటీ, ఈపూరు సొసైటీ ద్వారా ఇలాంటి కోల్డ్ స్టోరేజ్లు ఇంకా చాలా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మనకి ఈ కోల్డ్ స్టోరేజ్ వల్ల చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. భవిష్యత్తులో ఇలాంటి కోల్డ్ స్టోరేజ్లు ఇంకా కట్టాలని జీడీసీసీ చైర్మన్ మక్కెన గారిని కోరుతున్నా. ఇంకా కొన్ని కోల్డ్ స్టోరేజ్లు కట్టండి అవసరమైన కాడ. ఎందుకంటే మినుములు అంటే కొన్ని స్థలాలు ఉన్న కాడ ప్రభుత్వం ద్వారా సహకారం అందిస్తాం, స్థలాలు లేని కాడ అవసరమైతే కొనైనా మీరు కట్టే సామర్థ్యం ఉంది మీ బ్యాంక్కి. మీ పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా నేను కోరుతున్నా.
పొగాకేశారు బ్లాక్ బర్లీ. ప్రభుత్వం కొనమనే చెప్పింది. చెప్పిన తర్వాత కొనటానికి ముందుకు వచ్చిన ప్రభుత్వం డబ్బులు ఇవ్వడానికి ముందుకు వచ్చిన గూడాలు లేకపోవటం వల్ల కొనలేకపోతున్నాం అనమాట. ప్రైవేట్ వాళ్ళని అడిగితే మాకు సీజన్ వస్తుంది, మేము ఇవ్వలేము, మాకు మా సరుకు మేము పెట్టుకోవాలని. ఆ ఇబ్బంది ఏందో ఈ సంవత్సరం చాలా పెద్ద ఎత్తున చూసాం. డబ్బులుండి ప్రభుత్వం పొగాకు డబ్బులు ఉండి అన్నీ ఉండి కొనమన్నా సరే కొని మనం దాచిపెట్టడానికి గూడాలు లేక ఇబ్బంది పడ్డాం. ఆ గూడాల ఒక్క వినియోగం ఏందో ఈ సంవత్సరం మాకు అర్థమైంది. నాకు అన్ని విషయాలు మన ఆంజనేయులు గారు కానీ మల్లికార్జున గారు కానీ మాట్లాడుతూ చెప్పారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం 4 నెలలైంది. ఇచ్చిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు చేశాం. ముఖ్యమంత్రి గారు ముందు చూపుతోటి మనం ఇచ్చిన పథకాలన్నీ ఒక సంవత్సరంలో అవగొట్టాలి, రైతులకు ఇచ్చిన మాట, ప్రజలకు ఇచ్చిన మాట అవగొట్టాలి.
నీతి నిజాయితీ నిర్వహణ విధులను అంకితంగా చట్టాలను గౌరవ.
నీతి పరివర్గీకరణ విధులను సహర్షంగా.
నాయకులు క్లస్టర్ ఇన్ఛార్జిగా పనిచేసి సన్మానం జరుగుతుంది.